ఆర్యసమాజ్ నూట యాభైవ సంస్థాగత యానివర్సరీ సందర్భంగా గుజరాత్, అలాగే ముంబై, ఇతరత్ర రాష్ట్రాల్లో, మహారాష్ట్ర ఇటువంటి పశ్చిమ రాష్ట్రాల్లో చాలా బాగా సెలబ్రేట్ చేశారండి నూట యాభై అవతరణ దినోత్సవం ఆర్యసమాజ్. అలాగే ఆర్యసమాజ్ ఏ విజయాలైతే సాధించిందో, స్వామి దయానంద సరస్వతి ఏ ఉద్దేశ్యంతో భారత దేశాన్ని ఒక బానిసత్వం ఉన్న టైంలో బ్రిటిష్ ఎంపైర్ ఉత్తరం నుంచి దక్షిణం వరకు, పడమట నుంచి పశ్చిమం వరకు, ఈశాన్యం వరకు ఏ విధంగా అయితే బానిసత్వంతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఒక ఋషి ఉదయించి జనాల్లో ఉన్న చైతన్యాన్ని తీసుకొచ్చే విధంగా కృషి చేశారని పలువురు కొనియాడారండి. ఆ కొనియాడిన వారిలో ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి మోడీ గారు ఈ నూట యాభై అవతరణ దినోత్సవ ఆర్య సమాజ్ అవసర అవతరణ దినోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చి ప్రసంగించడం అయితే జరిగింది. యూట్యూబ్లో ఆ వీడియో ఉంది, మీరు చూడొచ్చు. అతను హిందీలో మాట్లాడారు కాబట్టి నేను దానికి కొనసాగింపుగా తెలుగులో కొన్ని విషయాలు మీతో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. సో నాలుగు పక్కల బానిసత్వం, ఒకవైపు మొఘల్ ఎంపైర్ తుడిచిపెట్టుకుపోయిన తర్వాత ఈస్ట్ ఇండియా పేరుతో బ్రిటిష్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు స్వామి దయానంద్ సరస్వతి ఉన్న టైంలో, జీవితంగా ఉన్న టైంలో నలుగు పక్క నలుగు దిక్కుల భారతమాతని, భారతదేశాన్ని దోచుకొని జనాల్లో విప్లవం, ఒక రకమైనటువంటి చైతన్యమైన ఆలోచనలు లేని టైంలో, ఒక రకమైన మానసికమైన గులామీ అయిపోయిన టైంలో ఒక ఋషి ఉదయించడం జరిగింది. అతని పేరే దయానంద సరస్వతి. మన సనాతన ధర్మానికి, భారతదేశానికి మూలపట్టైన నాలుగు వేదాల్ని మళ్ళీ మనం పరిశీలించి మానవత్వాన్ని మళ్ళీ స్థాపించాలి. ఒక భారతదేశానికే కాదు, ప్రపంచమంతటా కూడా మనం మన మనలో ఉన్న గొప్పతనాన్ని మనం తెలియచేయాలి. మనం చైతన్యం లేని ప్రజలం కాము, చైతన్యం లేని సమాజం మనది కాదని చెప్పి దయానంద సరస్వతి ఆనాడు ఆర్య సమాజాన్ని స్థాపించారని మన భారత ప్రధానమంత్రి మోడీ గారు చాలా కొనియాడిన వీడియో ఇప్పుడు యూట్యూబ్లో వైరల్ అవుతుందండి. అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన రేఖా గుప్తా, తరువాత గుజరాత్ గవర్నర్ గారు కూడా చాలా కొనియాడుతూ ఈ విషయాన్ని శ్రోతల ముందు పెట్టారండి. ఇది నూట యాభైవ ఆర్యసమాజ్ అవతరణ దినోత్సవం సందర్భంగా చాలా భవ్యంగా జరిగిన ఆ సమావేశం మన తెలుగు మీడియా పెద్దగా కవర్ చేయకపోవడం దురదృష్టకరం అండి. వీళ్ళకి ఏంటంటే పొలిటికల్ పార్టీల తాలూకు వీడియోలే కావాలి తప్ప మానవత్వానికి సంబంధించిన, దేశానికి సంబంధించినటువంటి వీడియోలు వీళ్ళు కవర్ చేయరండి. సో ఆ విషయం మీద నేను హైలైట్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే, ధన్యవాదాలు.